టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో కొలంబో వేదికగా జరగనున్న భారత్ పాక్ మహాసంగ్రామానికి ముందే మాటల యుద్ధం మొదలైంది. పాకిస్తాన్ మాజీ స్పిన్నర్ Saqlain Mushtaq ఈ హై వోల్టేజ్ మ్యాచ్పై అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. అంతర్జాతీయ క్రికెట్ మండలిని భారత క్రికెట్ నియంత్రణ మండలి తన గుప్పెట్లో పెట్టుకుందని, బీసీసీఐ ఒత్తిడి మేరకు ఐసీసీ నిర్ణయాలు తీసుకుంటోందని తీవ్ర ఆరోపణలు చేశారు. దాయాదుల పోరుకు ముందు సక్లైన్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. Saqlain Mushtaq తన అక్కసును వెళ్లగక్కుతూ పిచ్ల తయారీపై కూడా నిరాధారమైన ఆరోపణలు చేశారు. ప్రస్తుత ఆధునిక కాలంలో సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందిందని, గ్రౌండ్స్మెన్ మనకు తెలియకుండానే పిచ్ స్వభావాన్ని ఎప్పుడైనా మార్చేయగలరంటూ వింత వాదనను తెరపైకి తెచ్చారు. అంటే కొలంబోలోని ప్రేమదాస స్టేడియం పిచ్ను భారత్కు అనుకూలంగా మార్చేసే అవకాశం ఉందనే అర్థం వచ్చేలా ఆయన మాట్లాడారు. ఐసీసీ ఎవరి ఒత్తిడికి తలొగ్గి పనిచేస్తుందో ప్రపంచం మొత్తానికి తెలుసంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు క్రికెట్ వర్గాల్లో ఆగ్రహాన్ని కలిగిస్తున్నాయి. పిచ్ వివాదమే కాకుండా పాకిస్తాన్ జట్టులోని లోపాలను కూడా సక్లైన్ ఎత్తిచూపారు. ముఖ్యంగా డెత్ ఓవర్లో పాక్ బౌలింగ్ ఆర్డర్ గురించి ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. తారిక్, నవాజ్, షాదాబ్, అబ్రార్ వీళ్ళంతా చివరిసారిగా ఎప్పుడు ఇరవయో ఓవర్ వేశారని ప్రశ్నించారు. జిమ్మీ నీషం లాంటి ఆల్రౌండర్ జట్టులో లేకపోవడం వల్ల సమీకరణాలు మారిపోతాయని, ఫహీమ్ అష్రఫ్ చివరి ఓవర్ వేయగలడా లేదా అన్నది సందేహమేనని విశ్లేషించారు. సొంత జట్టు బలహీనతలను కప్పిపుచ్చుకోవడానికే ఆయన పిచ్ పైన, ఐసీసీ పైన విమర్శలు చేస్తున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మెగా టోర్నీలో పాకిస్తాన్ తన మ్యాచ్లన్నీ శ్రీలంకలోనే ఆడుతోంది. ఇప్పటివరకు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ పాక్ విజయం సాధించి మంచి ఫామ్లో ఉంది. మరోవైపు టీమిండియా అమెరికాపై గెలిచింది. ఆదివారం జరగబోయే భారత్ పాక్ మ్యాచ్ కోసం యావత్ క్రికెట్ ప్రపంచం ఎదురుచూస్తుంటే Saqlain Mushtaq లాంటి సీనియర్ క్రికెటర్లు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని భారత అభిమానులు మండిపడుతున్నారు. పిచ్ ఏదైనా, టెక్నాలజీ ఏదైనా మైదానంలో సత్తా చాటిన వారికే విజయం దక్కుతుందని నెటిజన్లు కౌంటరిస్తున్నారు.